హరి ఓం. ప్రతి ఒక్కళ్ళు కీర్తికాంక్షతోనే జీవిస్తూ ఉన్నారు జీవులంతా కూడా. ఈ సందర్భంలో ఈ కీర్తికాంక్షకి పడిపోని వాళ్ళు ఎవ్వరు అనే దానికి ఒక నిదర్శనంగా మన మధ్య ఉన్న మన చేతికున్న ఐదు వేళ్లే ఒక వివాదం వచ్చింది వాటన్నిటికీ. ఈ ఐదు వేళ్ళు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వివాదం చేసుకున్నాయట. అందులో సరే ఒక గురువు దగ్గరికి వెళ్ళి అడుగుదాం, గురువుగారు ఏది చెప్తే అదే గొప్ప అని నిర్ణయం చేసుకున్నారట. చేసుకుని గురువు దగ్గరికి వెళ్ళి అడిగారు, ఎవరు గొప్ప గురుదేవా అని అడిగితే గురువుగారు అడిగారు, అసలు మీ మీ అభిప్రాయాలేంటి, మీరు దేనిలో గొప్పని మీరు భావిస్తున్నారు అది చెప్పమని అడిగారట. అప్పుడు బ్రొటన వేలందట, నేను లేకపోతే ఏ పని చేయటానికి అవకాశం లేదు, కాబట్టి బ్రొటన వేలుకే బలము, అధికారము, శక్తి అన్నీ ఉన్నాయి, శ్రేష్టత అనేది నాకే ఉంది, కాబట్టి ప్రథమంగా నేనే గొప్ప అని చెప్పింది. తరువాత చూపుడు వేలు. చూపుడు వేలేమందంటే, ఏదైనా అధికారాన్ని సూచించేటప్పుడు కానీ నా గురించి నేను చెప్పుకునేటప్పుడు కానీ చూపుడు వేలే ప్రధానంగా చూపిస్తాం, కాబట్టి అధికారాన్ని నిలబెట్టుకునేది కాబట్టి ఈ నేనే గొప్ప అని చూపుడు వేలు చెప్పింది. మధ్య వేలేమంది, నేను మధ్యలో ఉన్నాను, అటు ఇటు నాకు పరివారం ఉంది, మధ్య ఉన్న వాళ్ళకి విలువ గౌరవం ఎక్కువ ఉంటుంది, కాబట్టి నేనే గొప్ప, నాకు బంధు పరివారం అంతా ఉంది, వీళ్ళంతా సేవకులు అని చెప్పిందట. నాలుగు వేలు అంటే చూ మన ఉంగరపు వేలు వచ్చేసరికి ఇదేమన్నదంటే, ఈ ఉంగరపు వేలు దీనికే ప్రధానంగా బంగారం తొడుగుతాం, ఉంగరం తొడుగుతాం, ఈ దీనికి ఖాళీ లేకపోతేనే పక్క వేళ్ళకు పెడతాం, కాబట్టి ఈ వేలు సువర్ణాభరణాలతో అలంకరించుకొని ఉంటుంది కాబట్టి నేనే గొప్ప అని ఉంగరపు వేలు చెప్పిందట. చిటికిన వేలు దగ్గరకు వచ్చేసరికి గురువుగారు అడిగారు, నువ్వెట్లా గొప్ప అని అడిగారు. అడిగితే చిటికిన వేలు చెప్పిందట, నేను దేనిలో గొప్ప కాదు స్వామి అని చెప్పిందట. అసలు ఈ డిస్కషన్కి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పిందట. చెప్తే మరి ఎందుకు వచ్చావు నువ్వు వాటితో పాటు అని అడిగితే, మీ దర్శనం కోసం వచ్చాను, వాళ్ళందరి వివాదాన్ని మీరు తీరుస్తారు కదా, మీ దర్శనం అవుతుంది కదా నాకు అని వాళ్ళతో పాటు నేను వచ్చాను అని చెప్పి వినయాన్ని చాటుకుంది. ఎలా అంటే, మహానుభావుల్ని దర్శించిన, పెద్దలను దర్శించిన, భగవంతుణ్ణి దర్శించిన నమస్కారం చేస్తాం. ఆ నమస్కారం చేసే విధానంలో ముందు నేనుంటాను. కాబట్టి ఈ చిటికిన వేలు అనేది భగవంతుడికి, గురువులకి, పెద్దలకు నమస్కారం చేయడానికి ముందుండే స్థితి.
కా నువ్వు ఏమైనా చెప్పు, ఐశ్వర్యం కానీ, లేదా పరివారం కానీ, లేదా అధికారం కానీ, లేదా శక్తి బలం శ్రేష్టత కానీ, మీరు ఏది చెప్పుకున్నప్పటికీ ఏది ఉన్నప్పటికీ నాకు వెనక భాగం ఉండాల్సిందే. నేను వినయంగా ఉంటాను, నేను నమస్కరిస్తూ ఉంటాను, పెద్దలను భగవంతుడికి నమస్కారంలో ముందు నేనే ఉంటాను, నాకు అది చాలు, ఏ శ్రేష్టత అక్కర్లేదు అని చెప్పిందట. వినమి వినయం అనేది ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి. ఆ విషయాన్ని అందరం స్ఫురణలోకి తెచ్చుకొని ఎంత వినయంగా ఉండాలి, ధర్మాన్ని ఎంత స్థాపన చెయ్యాలి, ఈ హిందూ ధర్మాన్ని ఎంత నిలబెట్టుకోవాలి అనే దానికి మనం ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ముందుండాలి అనేది యోచించుకొని ఆ ప్రయత్నంగా ఆధ్యాత్మిక మార్గం తప్పితే ముందుగా ఉండాల్సిన స్థితి ఏమీ కనపట్టలేదు. ఏది ఉన్నా అశాంతి పాలైపోతుంది. ఆధ్యాత్మిక మార్గం ఒక్కటి శాంతినిస్తుంది. కాబట్టి శాంతితో జీవించటానికి ముందు ఉందామా? ఆధ్యాత్మిక మార్గంలో నడవడానికి ముందుగా ప్రయాణం చేద్దామా? అందరం ఆలోచించుకుందాం. ఆ భావనకు అందరం ఒకరికొకరు సహకరించుకుందాం. హిందుత్వాన్ని నిలబెట్టుకుందాం, ఆధ్యాత్మికతను కాపాడుకుందాం, అనుభవాన్ని సంపాదించుకుందాం, శాంతి జీవితాన్ని గడుపుదాం. హరి ఓం.